హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లల eighth birthday celebrations return gift packing వాళ్ళకే అప్పగిచ్చేసాను. పెన్సిల్ బాక్సులు, డార్క్ ఫ్యాంటసీ చాక్లెట్స్ మెల్లిగా కూర్చొని సర్దేస్తున్నారు ఇద్దరు.
హాయ్ గైస్, ఇప్పుడు మా మమ్మీ ఏం చేస్తుందంటే ఇది చేస్తుంది. Hi mummy,
hi,
ఏం చేస్తున్నావు?
నీకోసమే తల్లి కష్టపడుతున్నాను.
చూడండి గైస్ ఎంత బాగుందో. ఆగండి, బాగుందా? క్రిషోకి అయితే హనుమాన్ అంటే ఇష్టం కాబట్టి అనుష ఆంటీ పంపించారు. చూడండి ఎంత కచ్చరా కచ్చరా ఉందో. నేను జస్ట్ ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, అంతా కచ్చరా కచ్చరా. Okay nice. చూడండి మా ఇప్పుడు మా మమ్మీ కష్టపడిపోతుంది పాపం. నెక్స్ట్ ఇగో ఇక్కడ మా మమ్మీ చేస్తుంది నా కోసం డెకరేషన్. ఇదేమో గర్ల్స్ థీమ్, ఇదేమో ఇగో ఆ పిల్లకి బచ్చకాయ బాయ్స్ థీమ్. చూడండి గైస్. స్నా మా అది స్టాప్నర్ వేస్తున్నావా? మంచి పని చేస్తున్నావు. చూడండి గైస్, ఇలా ఉంది మా డెకరేషన్.
బర్త్డే రోజు లేచిన వెంటనే ముందు వాళ్ళ నాన్న మీద వెళ్ళి పడిపోయారు ఇద్దరుని. రోజు అంతే పాపం, ఆయన కింద పడుకుంటారు, మేము శుభ్రంగా పైన ఎక్కి ముగ్గురం పడుకుంటాం అనమాట ప్రశాంతంగా.
నేను ఎవరి బర్త్డే? క్రిష krishika birthday.
బుడ్డిగాళ్ళిద్దరికి ముందు దేవుడు ఆశీర్వాదాలు ఇప్పించేద్దాము. మీ అందరి ఆశీర్వాదాలు అభిమానం కూడా వాళ్ళకి ఎప్పుడూ ఉండేలాగా మీరు కూడా అందరూ దీవిచ్చేయండి అక్కడి నుంచి. ఇదంతా అయిపోయాక ముందు వాళ్ళు స్కూల్కి అయితే తరిమేద్దాం, తర్వాత మనం ప్రశాంతంగా పనులన్నీ చేసుకోవచ్చు. అప్పుడు వంట స్టార్ట్ చేసుకుంటే బెటర్.
Bye బాయ్.
అమ్మయ్యా, ఏ వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు పిల్లలు వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం ఎంజాయ్ చేయొచ్చు, మన పని మనం చేసుకోవచ్చు, శుభ్రంగా ఏదున్నా ప్రశాంతంగా చేసుకోవచ్చు. నాకు ఎంత రిలీఫ్ వస్తుందో తెలుసా వీళ్ళని స్కూల్కి పంపిస్తే. ఆ టైం అంతా చాలా బాగా యూటిలైజ్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఫస్ట్ ఇంటికి రాగానే స్నానం చేసి వంట మొదలు పెట్టేసాను. ఈసారి ఎక్కువ పని ఏం పెట్టుకోలేదు, ప్రతిసారి తెలుసు కదా వంటలన్నీ చేసుకుంటూ కూర్చుంటాను నేనే. ఈసారి only fried rice, paneer curry నేను చేస్తున్నాను. మిగతావన్నీ సమోసాలు కానీ, నెక్స్ట్ మంచూరియా కానీ, ఇంకా మిగతావన్నీ జ్యూస్లు అవి ఇవి అన్నీ ఆర్డర్ పెట్టేశాను అనమాట. ముందు రోజే డిమార్ట్కి వెళ్ళి మొత్తం అన్ని జ్యూస్ బాటిల్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, ఇంకా ప్లేట్స్, ఆ స్టఫ్ మొత్తం అన్నీ తెచ్చేసాను. ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా రెడీగా తెచ్చి పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇంకొక <laughs> త్రీ కూడా ఆర్డర్ చేసాము. సో ఈ లోపు నేనైతే వీళ్ళు వచ్చే లోపల మిగతా డెకరేషన్ కూడా మొత్తం అంతా ఫినిష్ చేసేద్దాం అనుకున్నాను. ముందు రోజు అంతా కూర్చొని మొత్తం ఆ థీమ్ అంతా సెట్ చేశాను. నాకు ఆ థీమ్ మొత్తం కూడా హనుమాన్ థీమ్ అంతా కూడా మా అనుషాయి పంపించింది. తెలుసు కదా మన డైటీషియన్ అనుష కృష్ణ.
సో తను నాకు మొత్తం అవన్నీ హనుమాన్ థీమ్ అంతా వాడికి ఇష్టం అని చెప్పేసి అదంతా రెడీ చేసి ప్రిపేర్ చేయించింది. అవన్నీ హనుమాన్ ఫొటోస్ అన్నీ కూడా వాల్ పోస్టర్స్ కానీ అన్నీ ప్రిపేర్ చేయించి అవన్నీ నాకు నీట్గా ప్యాక్ చేసి పంపించింది వర వరంగల్ నుంచి. సో అవన్నీ నేను అలా అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. అండ్ కృషికాకైతే వాడికి అది హనుమాన్ ఇష్టం కదా, వాడికి పెట్టేవు, నాకేమో ప్రిన్సెస్ థీమ్ కావాలి, నాకు చేయవా అని చెప్తే మళ్ళీ అది చేశాను అనమాట. ఇప్పుడైతే మా అత్తగారు వచ్చారు నాకు హెల్ప్ చేయడానికి. బెలూన్స్ తను బ్లో చేస్తుంటే నేను టై చేస్తున్నాను అనమాట. సో ఇలా కొంచెం ఇక్కడ నేను హెల్ప్ అయితే కంపల్సరీ తీసుకున్నాను. బాగా వాచిపోయింది ముందు రోజు అంతా పైకి ఎక్కి హనుమాన్ సెటప్ అంతా చేయడానికి చాలా టైం పట్టేసింది నాకు. ఎవరి హెల్ప్ తీసుకోలేదు, ఇంకా మొత్తం అంతా నేనే అవగొట్టుకున్నాను. సో ఇంకా నెక్స్ట్ ప్రిన్సెస్ థీమ్ కూడా అది కావాలనేసరికి ఇంకా మొత్తం ఇంకా టైం పెట్టి ఎఫర్ట్స్ అన్నీ పెట్టి మళ్ళీ అది కూడా సెపరేట్గా చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే ఇలా బెలూన్స్ వాళ్ళు ఆడుకుంటా అనేసి అన్నారనమాట. ఈ బెలూన్ చూడండి నాతో ఆడుకుంటా అచ్చ నా కొడుకులాగే ఎగిరిందబ్బా ఇదేదో ఈ బెలూను. సో ఇలా బెలూన్స్ అయితే కిందన పడేస్తే పిల్లలందరూ వచ్చిన వాళ్ళు ఆడుకుంటే, ఇది మళ్ళీ చూడండి ఎలా ఎగిరిందో, మా అత్తగారిని భయపెడుతున్నాయి ఇవి, ఏవో రాక్షస బెలూన్లా ఉన్నాయి. సో ఈసారి బెలూన్స్ అయితే బేసిక్గా కొంచెం ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ చేద్దాము, తగ్గించేద్దాము, అసలు బెలూన్స్ వద్దు అనుకున్నాను. కానీ మళ్ళీ వీళ్ళు ఏమన్నారంటే కొన్ని బెలూన్స్ అయినా పెట్టామా, మా ఫ్రెండ్స్ వస్తారు కదా కొంచెం అలా తన్నుకొని ఆడుకుంటాము చేస్తాము అని. సో సరేలే అనేసి అలా చేశాను. దీనికైతే కొంచెం ఆ లైట్స్ కూడా అన్నీ సెటప్ చేశాను ప్రిన్సెస్ థీమ్ కావాలనేసి అందని. ఇంకా కొన్ని ఐడియాస్ ఉన్నాయి బట్ చేయడానికి ఇంకా నాకు ఓపిక సరిపోలేదు. మొత్తం అవన్నీ చేసుకొని వంటలు అవి చేసుకునేసరికి టైం అయితే అయిపోతుంది. సో దీనికైతే ఇంకా ముగింపు ఇచ్చేయాలనేసి ఇలాగా. ఇంకొకటి ఇది చూసారు కదా మీరు, ఇగో ఈ హనుమాన్, బుల్లి హనుమాను, ఇది ఫేస్ ఎందుకంటే ఇలాగా ఎవరైనా వచ్చిన పిల్లలు అందులో ఫేస్ పెట్టి వాళ్ళు ఫొటోస్ అవి దిగుతారనేసి ముందైతే నేను దూర్చేసాను. సరిపోయింది అబ్బా మనకి, మొహం దూరుతుందా లేదా అనుకున్నాను, నా మొహం బాగానే దూరింది. ఇదైతే ఫైనల్ లుక్ అనమాట. సో ఇలా మంచిగా డెకరేట్ చేశాను. సో దీని అంతటికీ ఎఫర్ట్స్ మనవే అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. అది నా ఎక్సర్సైజ్లు అన్నీ కూడా ఆ బలం అంతా కూడా దీనికోసం నేను ఉపయోగిస్తాను అనమాట. బేసిక్గా పిల్లలతోని మంచిగా ఉంటుంది. అండ్ ఇక్కడైతే చూసారా సుబ్బయ్య గారి హోటల్ నుంచి బుట్ట భోజనాలు వచ్చాయి. మా బావగారు యుఎస్ నుంచి పాపం అక్కడి నుంచి ఆర్డర్ పెట్టేశారనమాట.
సుబ్బయ్య గారి హోటల్ నుంచి భోజనాలు వచ్చాయి, అరిటాకులతో సహా తీసుకొచ్చారు.
మాకు ఇది ఒక సర్ప్రైజ్ విజిట్ లాగా. సో మేము మొత్తం అరిటాక్ భోజనం అంటే నాకు ఎప్పటి నుంచో ఇష్టం, తినాలి అనుకుంటున్నాను.
బుట్ట భోజనం
ఈ డైట్ పేరుతో ఏంటంటే నేను రైస్ గట్రా నాకు ఎక్కువ నచ్చదు, నేను తినను కూడా అని ఎప్పుడో ఒకసారి అన్నాను అనమాట, అరిటాకులో భోజనం పెళ్ళి విందు భోజనం చెయ్యాలి అనేసి ఉన్నదని.
ఏ బ్రాంచ్ నుంచి అండి? అమీర్పేట నుంచి తీసుకొచ్చారా?
సో ఆయనేమో కరెక్ట్గా ఈ birthday celebrations ఎలాగా ఉంటాయి కదా అందరూ కూడా తింటారు అని చెప్పి బుట్ట భోజనం ఆర్డర్ పెట్టారనమాట. ఈ బుట్ట భోజనం నిజంగానే ఆర్డర్ పెట్టారు, ఒక మూడు బుట్టలతో ఇచ్చారు. ఒక బుట్టతో మేము ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ తిన్నట్టున్నాం, ఇంకా ఎక్కువే తిన్నాం అబ్బా. ఇంకా తర్వాత మిగతా అంతా కూడా ఈవినింగ్కి ఉంచేసాను నేను.
చిట్టి కాజాల, ఆవకాయ, పెరుగు చట్నీ, పచ్చళ్ళు, ఇవి
సో బాగా ఇచ్చారు, ఐటమ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి. కాకపోతే దీని రివ్యూ ఇంకా నేను క్లియర్గా తర్వాత చెప్తాను మీకు. సో దీనికి చాలా రివ్యూ ఉంది, బాగుందా బాగాలేదా అన్నది నేను క్లియర్గా చెప్తాను మీకు. యాక్చువల్లీ చెప్పాలి అంటే ఐటమ్స్ చాలా ఎక్కువనే ఉన్నాయి. రెండు రకాల పొడులు ఇచ్చారు, మజ్జిగ చారు ఇచ్చారు, పప్పు ఇచ్చారు, ఒక కూర, ఒక ఫ్రై, అండ్ ఇంకా రసము, సాంబారు, పెరుగు, ఉప్పు కూడాని ఇంకో సెపరేట్ డబ్బాతో ఇచ్చారు, ఫ్రై ఇచ్చారు, ఇంకా అరిటాకులు పంపించారు. అన్నీ ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఫ్రైడ్ రైస్ ఉంది, పులిహోర కూడా ఉంది. అండ్ కాజాలు, చిట్టి కాజాలు ఉంటాయి కదా, చిట్టి కాజాలు అండ్ నెక్స్ట్ బజ్జీలు కూడా పంపించారు. సో అండ్ వాటర్ బాటిల్స్ చూసారు కదా, వాటర్ బాటిల్స్తో సహా అన్నీ పంపించారనమాట. యాక్చువల్గా చెప్పాలి అంటే నేను ఇంకా రివ్యూ అయితే చెప్పేస్తున్నాను క్లియర్గాని. సో ఇది కార్తీక మాసం, మనం ఏదైనా భోజనాలు చేయొచ్చు అలా అనుకుంటే గనక ఇలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ బర్త్డే సెలబ్రేషన్స్కి వాటికి తినాలి అంటే మాకు అంత గొప్పగా ఏం అనిపించలేదు. ఎందుకు అంటే అన్నీ చప్పగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే కూరల్లోని మెయిన్ వాళ్ళు పంపించింది ఎలా పంపించారంటే అన్నీ ఎక్కువ లిక్విడ్స్ లాగే ఉన్నాయి మొత్తం. ఇప్పుడు ఆ పునుగులు పులుసు అది పులుసే, సాం పప్పు కూడాని యాక్చువల్లీ బాగా లూజ్గా ఉందన్నమాట. సో సాంబార్ లానే ఉంది అది కూడా. అండ్ సాంబారు, మజ్జిగ చారు అండ్ కాకరకాయతోని కర్రీ అనమాట. మళ్ళీ కాకరకాయ వేపుడు పంపించారు, కాకరకాయ కర్రీ, కాకరకాయ వేపుడు. అండ్ ఫ్రైలో కూడా ఇంకేమైనా వెరైటీ ఉంటుంది అనుకుంటే క్యాబేజ్ ఫ్రై పెట్టారు. సో పచ్చడి కూడా మొత్తం అంతా ఏంటి అంటే బీరకాయ తొక్కుతో చేసినట్టున్నారు. మొత్తం పచ్చడి అంతా తొక్కే ఉంది తప్పించి అందులో ఇంకేం లేదు. సో ఇది బేసిక్గా ఉన్నది. ఈ హల్వా అయితే బాగుంది, రెండు రకాల పొళ్ళు యాజ్ యూజువల్ బాగానే ఉన్నాయి. అండ్ బుట్ట చూసారు కదా, ఒక బుట్ట మాకు ఇంకా అవ్వలేదన్నమాట. నియర్లీ ఎనిమిది మంది తిన్నాము, అందరూ తిన్నా అదైతే అవ్వలే. ఇవి ఐటమ్స్ అన్నీ అనమాట. నేనైతే ఈరోజు కంప్లీట్గా ఇలా అన్నీ పెట్టుకొని తినాలి అని ఫిక్స్ అయ్యాను. ఇలా తిని నాకు కొన్ని ఒక సంవత్సరాలు అయిపోతుందేమో. సో ప్రశాంతంగా అరిటాకులో కూర్చొని ఇలా భోజనం అరిటాకు పెట్టుకొని ఇలా కూర్చొని తినాలి అనేసి నాకు అనిపించింది. ప్రశాంతంగా కూర్చొని తిన్నాను. టేస్ట్లు అయితే ఓకే, పర్వాలేదు, చప్పచప్పగా ఉన్నాయి అన్నీ కూడా. కానీ చెప్తున్నాను కదా, కార్తీక మాసాలు ఇలాంటివి ఏవైనా పెట్టుకునేటప్పుడు, మడి భోజనాలు చేయాలనుకునేటప్పటికైతే బాగుంటుంది. బర్త్డే పార్టీస్కి వాటికి అయితే అంతేం కాదు.
వెయ్యి కళ్ళైనా సరిపోవురా, అన్ని కళ్ళు చూస్తుండగా నీకు దిష్టంత తగిలేనురా.
పాడు, నువ్వు పాడు. చాలా ప్రేమ ఉన్న వాళ్ళు ఇంకెక్కువ ప్రేమను పంచినప్పుడు ఇలా చేస్తారు.
అన్నా అన్నా
బర్త్డేకి krishika అడిగిన కోరిక ఏంటంటే హెయిర్ స్టైలిస్ట్ని పిలిపించి దానికి కిందన కర్ల్స్ తిప్పాలంట. సో దానికోసం అప్పటికప్పుడు నేను ఫ్రెండ్కి తెలిసినాముంటే మనీషా అనేసి ఆమెను పిలిపించాను అనమాట. ఏ బుడ్డి ఏం చేసుకుంటున్నావే?
అమ్మా ఇక్కడ చూ సాఫ్ట్గా అయింది హెయిర్.
నేనేం చేయాలా, డ్రై చేసా.
హెయిర్ స్టైల్ కావాలా నీకు అప్పుడే?
ఇంకా మేకప్ రెడీ
మేకప్
మేకప్ కూడా.
రెడీ అయ్యాక చూపిస్తాను. ఓకే,
ఆహా, మనీషాకు బాగా చేస్తారు తెలుసా?
ఏం చేస్తానో చూపిస్తాను.
అబ్బా చూడు అన్న, సుచిత్ర ఆంటీ వాళ్ళ అమ్మాయి వాళ్ళది శారీ ఫంక్షన్ అయింది కదా, చూసావు కదా ఎంత బాగుందో అక్క మేకప్, చూసావా? ఆ రోజు తనే చేసారా మేకప్ తెలుసా?
సిల్కీగా వచ్చిందా?
ముట్టుకుంటే చాలా సిల్కీగా ఉంది. ఈ అక్క మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.
సైనిక్ పూరిలో ఎవరికి ఏ మేకప్ కావాలన్నా హెయిర్ స్టైల్ కావాలన్నా అక్కకే కాల్ చేయాలి.
ఈ అక్క చేస్తారు.
రింగులు రింగులు తిప్పుతున్నారు. అరే భలే వచ్చింది రింగు, స్ప్రింగ్లా తిరిగింది.
ఎక్కడ చూపి
నీకు చూపియాలా? ఇగో. అసలు నా కొడుక్కి గోలే ఉండదు. షార్ట్ వేసుకున్నావా, టీ షర్ట్ వేసుకున్నావా, రెడీ అయిపోయామా అంతే. మా ఆయనలాగే సేమ్. ఇది మాత్రం చిన్నప్పుడు నేను తొక్కిన చిందులన్నీ ఇది కూడా తొక్కుతుంది. చిన్నప్పుడు నేను కూడా అంతే, మేకప్ అనేదాన్ని, హెయిర్ స్టైల్ అనేదాన్ని చాలా రకరకాలు చేసేదాన్ని. ఇప్పుడు ఇది అలాగే తయారైంది. ఇప్పుడు నాకు మేకప్ మీద అస్సలు పిచ్చిపోయింది. అసలు ఇప్పుడు పెద్ద అయిన దగ్గర నుంచి అసలు మేకప్ అంటూ నేను వేసుకోను అనమాట. సో నా దగ్గర సామాన్లు కూడా లేవు ఏమీని. సో ఇదేం చేసింది, ఈ హెయిర్ స్టైల్ అయిన వెంటనే మేకప్ కావాలని గోల గోల చేసింది. అప్పుడు నాకు వెంటనే ఇంకా బర్త్డేతో దాన్ని ఏడిపించడం ఎందుకు అనేసి, మీకు గుర్తుందా లాస్ట్ ఇయర్ కరెక్ట్గా క్రిషవ్ krishika బర్త్డే రోజునే bangkokpilla వచ్చి నెక్స్ట్ డే రోజు వీళ్ళ బర్త్డే కదా ఆ రోజు అనేసి చెప్పి నెక్స్ట్ డే తను ఇంటికి వచ్చి మళ్ళీని దీనికి మేకప్ కిట్ అక్కడి నుంచి తెచ్చింది, ఆర్గానిక్ కిడ్స్దే అనమాట. మేకప్ కిట్ తీసుకొచ్చి ఇచ్చారు. సో స్వీట్ అసలు. సో అది అలా దాచుకుందనమాట సేఫ్గాని. సో నాకు వెంటనే అది గుర్తొచ్చి దానికి తీసి ఇచ్చాను అనమాట. సో ఆమె దాంతోనే మంచిగా మేకప్ వేసి చాలా బాగా తయారు చేశారు. అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నది krishika మేకప్ ఆ రోజు.
చాలా హెల్ప్ అయ్యింది. ఈ ఇయర్ కూడా పాపం తను శ్రావణి గారు చాలా ట్రై చేశారు రావడానికి, కానీ కొన్ని పరిస్థితుల వల్ల రావడానికి అవ్వలేదన్నమాట. కానీ ఫోన్ చేసి ఫోన్లో మొత్తం పిల్లలతో మాట్లాడి విషెస్ అన్నీ కూడా చెప్పారనమాట.
krishika అంటే కూడా
చాలా ఇష్టం తనకి. అంత మంచి వ్యక్తి నా ఫ్రెండ్ కావడం నిజంగా నా అదృష్టం కింద భావిస్తాను. Thank you so much Shravani గారు. ఇంకా మన బుట్టబొమ్మ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. బుట్టబొమ్మ బుట్టబొమ్మ ఇప్పుడు డ్యాన్స్లు వేస్తుంది, ఫ్రెండ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా
ఏం సార్ ఎలా ఉంది? చెల్లి ఫైనల్ లుక్. వెనక్కి తిరుగు. వా, సో బ్యూటిఫుల్.
ఇంకా మొదలైంది అసలైన రచ్చ. పిల్లలందరూ మెల్లగా రావడం స్టార్ట్ చేశారు. ఆల్రెడీ నా పంచపాండవులు ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చేసారనమాట. మీకు తెలిసే ఉంటుంది కదా మా నలుగురు ఫ్రెండ్స్ని, నవ్య, మణి, సుచిత్ర అండ్ జయసుధ. జయసుధ అయితే కెనడాలో ఉంది, మిస్ అయిందని ఊరుకోం కదా, వీడియో కాల్ చేసేసి కెలికేసామన్నమాట. ఇక్కడ మా వాళ్ళు చూసారా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళిపోయారు. అసలు నార్మల్ అంటే నార్మల్ అల్లరి లేదు తెలుసా. నేను అనుకున్నది యాక్చువల్లీ ఫిఫ్టీ మెంబర్స్ అలా అనుకున్నాను, అలా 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 సెవెంటీ ఫైవ్ మెంబర్స్ అయ్యారనమాట. సో ఫుల్ రచ్చ రంబోలా అంటే మామూలుగా కాదు. మీరు గెస్ట్ చేయొచ్చు ఎలా ఉంటుందో.
చెరీ, అయ్ చెరీ,
అదే
మళ్ళీ చెప్పు మయూరిక, ఏమేం చేస్తావు నాన్న? నీ ఛానల్ పేరేంటి?
మయూర ఫిట్నెస్. నేనేమో యోగా, స్విమ్మింగ్, డాన్స్, ఇంకా రన్నింగ్,
రోజు ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ మార్నింగ్,
తర్వాత జిమ్కి వెళ్తా, యోగా చేస్తా. నేను నేను ఇంటర్నేషనల్ యోగా డే రోజు వన్ నాట్ ఎయిట్ సూర్య నమస్కారం.
weight lifting చేస్తుంది. వన్ నాట్ ఎయిట్ సూర్య నమస్కారం ఈ ఏజ్లో. వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. ఈ మొహం చూసుకోండి. సూపర్ రా, కుమ్మే అంతే. భవన్స్ పేరు నిలబెట్టియాలి. ఏంటండి? క్రిషిక క్లాసే. బా, మిడతలు దానిలో వెళ్తున్నారు, మిడతలు మిడతలు. This is our decoration.
మరెందుకని ఇంట్లో ఉన్న పిల్లల ఫోటోలన్నీ తీసుకొచ్చి ఇక్కడ మొత్తం అలా తగిలిచ్చేసాను అనమాట. చాలా బాగుంది ఈ ఐడియా, ఏదో ముందు రాలేదు తర్వాత వచ్చింది. సో మొత్తానికి డెకరేషన్ అయితే ఇలాగా మంచిగా ఉందబ్బా. అందరూ వచ్చే టైంకి ఎక్కడ ఏం ఊడిపోతాయో అనుకున్నాను కానీ ఏం ఊడలేదు. సో ఇప్పుడు అందరూ వస్తే చూసి ఎలా ఉన్నదో చెప్తే నేను ఫుల్ సాటిస్ఫై అయిపోతాను అనమాట. మీరు కూడా కమెంట్ చేసి ఖచ్చితంగా చెప్పండి డెకరేషన్ అంతా ఎలా ఉంది ఏంటి అనేది ప్రతి ఒక్కరు కమెంట్ చేసి చెప్పండి.
ఇంకా అనుకున్న వాళ్ళు సగం మంది వచ్చేసారు. ఇంకా అందుకని ఇంకా మెల్లిగా పైకి ఎక్కిచ్చేస్తున్నాను అనమాట. అందరినీ కింద ఖాళీ చేసి పైకి వెళ్ళిపోతే ముందు పిల్లలందరూ కొంచెం సెటిల్ అయ్యాక అప్పుడు మంచిగా కేక్ కటింగ్ అవి పెట్టేసుకుందామని. ఇక్కడ మన డెకరేషన్ చూసారా, మెట్లకు కూడా ఇలాగా మొత్తం పూలదండలు అవి మా అత్తగారు వైజాగ్ నుంచి తీసుకొచ్చారు పాపం. వాటిని ఎందుకు ఖాళీగా వదిలేయడం అని అలా అన్నీ అతికిచ్చేసాను అనమాట. సో మెల్లిగా ఇలా పైకి వెళ్ళిపోతున్నాము. అండ్ ఆల్రెడీ ఇంకా నేను డెకరేషన్ చేసిన దాంట్లో ఆ హనుమాన్ ఉంది కదా, దానికైతే అందరూ పిచ్చ ఫ్యాన్స్ అబ్బా, అందరూ మంచిగా ఫోటో దిగారు. సో ఇక్కడ చూసారా మా బొడ్డోడు బెస్ట్ ఫ్రెండ్ అనమాట అనికేత్. సో వీడంటే వాడికి ప్రాణం అంటే ప్రాణం, ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ అనమాట అనికేత్. సో ఇంకా మా వాడు అసలు హనుమాన్ గదా హనుమాన్ ఉంటే ఇంకా మరి మామూలు మనిషి అవ్వడనమాట. హనుమాన్ అంటే పిచ్చి, నాకు నిజంగా వాడిని చూస్తే నిజంగా హనుమాన్ చూసినట్టే అనిపిస్తుంది తెలుసా. నా బాల్ హనుమాన్ అబ్బా నా కన్నయ్య గాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లలందరూ కూడా మంచిగా హనుమాన్లోని ఫేసులు పెట్టి మంచిగా ఫొటోస్ అవి దిగారు. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అది పెట్టినందుకు, మంచిగా యూస్ చేసుకున్నారు అని చెప్పేసి. ఇక్కడ మా హోమ్ థియేటర్కి వచ్చిన పరిస్థితి చూడండి, బాల్ ఇచ్చి కొట్టుకుంటున్నారు శుభ్రంగాని. అండ్ ఇక్కడ మూడు కేకులు ఉన్నాయి కదా, సో మూడు కేకులకి ఎందుకు అలా పెట్టాల్సి వచ్చింది అంటే యాక్చువల్లీ యూఎస్ నుంచి మా బావగారు అది కూడా ఆర్డర్ పెట్టారనమాట సుబ్బయ్య గారు హోటల్ నుంచి. కానీ వాళ్ళు తీసుకొచ్చిన కేక్ వర్స్ట్ అంటే worst cake. Two K Gs cake order పెడితే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకొచ్చారు. మా ఆయన ఇంకా వెంటనే రిటర్న్ చేసేసారనమాట. అప్పటికప్పుడు వేరే కేక్స్ ఆర్డర్ పెట్టలేం కదా, సో అందుకని వెళ్ళి వాళ్ళకి నచ్చినవి కేక్స్ ఉంటే అవి మూడు కేక్స్ తీసుకున్నాం అనమాట. టూ కేజెస్ ఈచ్ అలాగా తీసుకున్నాము. సో అవి మూడు సెట్ చేసేసాము. అండ్ ఇంకా అలా మెల్లిమెల్లిగా కిడ్స్ అందరూ కూడా వస్తున్నారనమాట. సో కిడ్స్కి కూడా మెయిన్ బటర్ స్కాచ్ కానీ ఇంకా చాక్లెట్ కేక్ కానీ వెనిలా ఫ్లేవర్ కానీ అలా నచ్చినవి ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా అనేసి మూడు రకాలు సెట్ చేసాను అనమాట. సో ఎవరికి అన్నీ తెచ్చి పెట్టడం వరకే నా బాధ్యత, మిగతాదంతా మా ముగ్గురు ఫ్రెండ్స్ హ్యాండిల్ చేసుకున్నారు. సో ఒకరు వడ్డించడం కానీ, ఒకరు మొత్తం అందరు పిల్లల్ని హ్యాండిల్ చేయడం కానీ, వాళ్ళని జాగ్రత్తగా ఆడించడం కానీ, ఇలా మొత్తం అన్నీ శుభ్రంగా హ్యాండిల్ చేసుకుని నాకు చాలా పని తగ్గించేశారు. ఇక్కడ చూసారా బుడతలు ఎంత బాగా గెంతుతున్నారంటే అసలు ఫుల్ ఎంజాయ్ చేశారు. మంచిగా సాంగ్స్ అన్నీ నచ్చినవన్నీ మా వారితో పెట్టించేసుకొని అన్నిటికీ డ్యాన్స్లు వేస్తున్నారనమాట.
Okay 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 ఒక షార్ట్ లో ఒక షార్ట్ లో
ఓడియమ్మ హీటు, ఈడియంల బీటు, రేడియంల లైటు అటు. ఓడియమ్మ హీటు, ఈడియంల బీటు, రేడియంల లైటు, బాడీలో ఇటు అటు. అమ్మయ్య, అక్కడి నుంచి ఆ డ్యాన్సుల నుంచి కేక్ కటింగ్కి తీసుకురావడానికి మా అందరికీ తల ప్రాణాలు తోక్కొచ్చాయి. మా సుచిత్ర అయితే స్ట్రిక్ట్ టీచర్లో మొత్తం అందరినీ అలా మెల్లిగా లాక్కొచ్చింది అనమాట. ఇక్కడ మా మనీ పాటలు చూడండి, ఆ పిల్లల్ని అటు ఈ పిల్లల్ని ఇటు అలా సర్దుతూ కూర్చుందనమాట. ఇంతమంది పిల్లల్ని హ్యాండిల్ చేయడం నిజంగా టఫెస్ట్ జాబ్, కానీ we really really enjoyed a lot. ఈ పేరెంట్స్కి కూడా అందరికీ కూడా నేను నిజంగా నిజంగా చాలా చాలా thanks చెప్పాలి. అందరూ మంచిగా పిలిచిన వాళ్ళందరినీ తీసుకొని వచ్చారు, హ్యాపీగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కూడా. ఎంత సాటిస్ఫై అయ్యామంటే అంత సాటిస్ఫై అయ్యాం. నిజంగా ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావనిపించింది. సో ఇంతమంది కిడ్స్తోని ఎంత ముచ్చటగా ఉందో, కలకల్లాడిపోయింది ఇల్లంతా. మా వారిని రండి రండి అని పిలుస్తుంటే ఏం కాదు పర్లే కానీ కానీ పిల్లలందరూ ఉన్నారు కదా వాళ్ళని ఎంజాయ్ చేయని అనేసి అంటున్నారు. అయినా మనం ఊరుకోం కదా, మెల్లిగా బలని జరిపేసి రమ్మనేసి పిలుస్తున్నాను అనమాట. ఈలోపు మా ఫ్రెండ్స్ అందరూ కూడా దీపం అన్నీ రెడీ చేస్తారనమాట హారతి ఇవ్వడానికి. మేము ఏ బర్త్డేలో కూడా నేను క్యాండిల్ పెట్టి దాన్ని ఊదించడం చేయడం ఇలాంటివి ఏవి చేయను. శుభ్రంగా దీపం వెలిగించి వాళ్ళకి హారతి ఇచ్చి బొట్టు పెట్టి అక్షింతలేసి ఇది చేయడం చాలా ఇష్టం అనమాట. మీరు కూడా అలా ట్రై చేసి చూడండి. మన ట్రెడిషన్ తగ్గట్టుగా ఇది సాంప్రదాయబద్ధంగా ఇలా చేస్తే గనక చాలా ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళకి మంచి బ్లెస్సింగ్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ బొడ్డోడికి ఒక డౌట్ వచ్చింది, ఆంటీ అవన్నీ వెజ్ కేక్సేనా అంట. అన్నీ ప్యూర్ వెజ్జేనా అన్న? మేము నాన్ వెజిటేరియన్సే కానీ ఇక్కడ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అందరూ ప్యూర్ వెజిటేరియన్స్ ఉన్నారని అన్నీ అంకుల్ వెజ్ కేక్సే తెప్పించారు అని చెప్పాను.
డ్రాగ్ చేయి, డ్రాగ్ డ్రాగ్ కాదు.
మీ ఆయన ఉన్నారు, నేను ప్యూర్ వెజిటేరియన్, కొంచెం చూసి పెట్టాను కేక్ అంటే అన్ని వెజ్ కేకే, కొంచెం ప్యూర్ వెజ్ అంటే ఆయన ప్యూర్ వెజ్ కేక్స్ అన్ని,
ఇంకా చెప్పు శుచి, ఇంకొంచెం చెప్పు.
అన్ని ఎగ్లెస్.
ఆడికి పెద్ద డౌట్ వచ్చింది.
ఇక్కడ రండి అన్న, అందరు ఇటు రండి. ఆ, ఇలా కనపడతారు. ఆ, ఇలా తిరుగు. వెరీ గుడ్. ఇటు రండి నువ్వు కూడా. ఆ, ఇలా తిరుగు.
సో అందరు చూడండి పిల్లలు, హ్యాపీ బర్త్డే సాంగ్ పాడాలి. Okay, ready, one two three.
ఇంకా కొంతమంది వచ్చేవాళ్ళు ఉన్నారనమాట. అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యి అదే టైంలో ఫోన్ చేస్తుంటే నేను ఇంకా వాళ్ళకి అడ్రస్ అవి గైడ్ చేస్తున్నాను అదే టైంలో. మెల్లిగా మా మనీ క్రిషవ్ గాడి కోరిక మేరకు ఇక్కడికి తీసుకొని వచ్చేసింది అనమాట వాడి థీమ్ దగ్గరికి. సో ఇక్కడ ఒకసారి కేక్ కటింగ్ చేసేస్తే ఇంకా ప్రశాంతంగా ఉంటాడు అనమాట ఆడుకోవడానికి. ఇందాక మే ఇద్దరు అక్షింతలు వేయడానికి అవ్వలేదన్నమాట. ఇక్కడికి తీసుకొచ్చేసాక మంచిగా అక్షింతలు వేసి వాళ్ళిద్దరిని దీవిచ్చేసాము. ఎప్పుడు ఇద్దరు ఇలాగే కలిసి ఉండాలి శుభ్రంగా, అన్ని కష్టాల్లో నష్టాల్లో సంతోషాల్లో అన్నిటిలో ఇద్దరు మంచిగా ఒకరికొకరు సపోర్ట్ ఇచ్చుకుంటూ ఉండాలి. అండ్ ఎప్పుడు వాళ్ళ చుట్టూ ఇలాగే ఒక యాభై అరవై మందిని వేసుకుంటూ చుట్టూ మంచిగా వాళ్ళకి ఒక ఫ్రెండ్ సర్కిల్ అనేది మంచిగా ఏర్పడాలి అనేది నా మెయిన్ కాన్సెప్ట్. అసలు వాళ్ళకి మెయిన్ ఏంటి అంటే పిల్లల్లో అసలు ఫ్రెండ్స్ తప్పించి నాకు వీళ్ళు ఎనిమి అనే ఒక భావన అనేది వాళ్ళకి ఎప్పుడు రాకూడదు. ఎనిమీస్ అంటూ ఎవ్వరు ఉండకూడదు మెయిన్ పిల్లలకి. అది ఈ ఏజ్లోనే మనం బేసిక్గా నేర్పించాలి. ఎప్పుడైనా వాళ్ళు వీళ్ళు నాకు నచ్చలేదు, వీళ్ళు నాకు ఎనిమి అని అన్నారు అనుకోండి, వాళ్ళతో మెయిన్ ఫ్రెండ్షిప్ అనేది వాళ్ళకి ఏర్పరచాలి. అప్పుడే అందరూ మంచిగా ఉంటారు. చిన్న పిల్లలు కదా, సో మెల్లిగా వాళ్ళకి అన్నీ నచ్చ చెప్తూ చేయాల్సింది మనమే. సో అందుకనే మొత్తం అందరి పిల్లల్ని మంచిగా పిలిచి వాళ్ళ స్కూల్ మేట్స్, ట్యూషన్ మేట్స్ అందరినీ మంచిగా పిలిచి శుభ్రంగా ఇలా సెలబ్రేట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పిల్లల్లో ఆ మంచి భావన రావాలి, అందరూ ఫ్రెండ్లీగా ఉండాలి, చేయాలి అనేసి. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే మా ఫ్రెండ్స్ అందరికీ మంచిగా వడ్డిచ్చేసి ఇచ్చేసారనమాట. ఆ సమోసాలు, తెచ్చిన మంచూరియా కానీ, మొత్తం నేను చేసిన fried rice and paneer curry అయితే అందరికీ చాలా బాగా నచ్చింది. అసలు చాలా మంచిగా అయ్యిందనమాట. అండ్ ఈ బుట్ట భోజనం కూడా అక్కడే అన్నీ అరేంజ్ చేసామన్నమాట. సో ఎవరికి కావాల్సిన వాళ్ళు మంచిగా పెట్టుకున్నారు. అండ్ ఫైనల్లీ ఐస్ క్రీమ్ లేనిదే అసలు పిల్లలకి ఏం ఎంటర్టైన్మెంట్ చెప్పండి. సో ఐస్ క్రీమ్తో ఫైనల్గా ఎండ్ అయ్యిందనమాట. అండ్ అక్కడ కొంతమంది పిల్లలు చూసారా, చిన్నపిల్లలు వాళ్ళ సిబ్లింగ్స్కి వాళ్ళు మంచిగా తినిపిస్తుంటే చూడడానికి ఎంత బాగుందో. వడ్డిచ్చి అలసిపోయిన మా ఫ్రెండ్స్, వడ్డిచ్చి అలసిపోయిన కష్టమంతా అలదే.
ఇగో ఇది చూడండి, నన్ను డామినేట్ చేయడానికి ఎలా వేసుకొచ్చిందో.
రీల్ చేద్దామని వచ్చింది.
అదే బేకార్ దానిలాగా ఉన్నాను నేను, అది మాకు మెరిసిపోతుంది. అండ్ ఇక్కడ ఇంకొక థిక్కెస్ట్ ఫ్రెండ్ని చూపించాలి, నంది గారు, అనికేత్ వాళ్ళ మదర్ అనమాట. నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్. ఇంత హడావిడిలో కూడా మా ఫ్రెండ్స్ నేను కలిసి సూసీకి అనుకొని డ్యాన్స్ వేసాము. కానీ ఆ రీల్ కాస్త దొబ్బేసింది, ఎలా పోయిందో పోయింది. ఇక్కడ మా పిల్లలు మటుకు మంచిగా అదే సాంగ్కి కింద డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడ కొంతమంది పిల్లలు అయితే వెళ్ళడానికి ఏడుస్తున్నారు తెలుసా, ఉండిపోతామనేసి. ఎంత క్యూట్ అనిపించిందో అసలు.
पूरा बात करना बात करना।
हाँ हाँ आजा, अभी आजा. రానా ఇషాన్? హలో ఇష్ ఇషాన్, ఏ ఏ గన్ కావాలి నీకు? ఏ కలర్ కావాలి?
మీరు ఏ గన్నిచ్చినా ఇరిసి మూల పడేయడమే. అందుకే మేము కొనడం కూడా మానేసాం.
క్రిషవ్ కూడా అలానే అంటాడు తెలుసా ఇషాన్, పోలీస్ అవుతానని.
మంచోడు అయిపోయాడు. అబ్బా ఎంత బాగా చెప్పాడు. అయితే పెద్ద హడావిడే. ఏ.
బాగా ఒకరు ఒకరు అందరూ వెళ్ళాక ఇంకా మెల్లిగా క్లీనింగ్లో పడ్డాను అనమాట. నేను డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు.
పిల్లలే.
ఈ పిల్లలే మెయిన్ పెంట చేసిందంతా వీళ్ళే.
అమ్మ, అమ్మ, ఇది టేస్ట్ వచ్చింది.
ఓకే ఓకే, లోపల పెట్టు. గిఫ్ట్లు ఇప్పుడు ఏది ఓపెన్ చేయొద్దు,
మరి ఎప్పుడు?
రేపు మీ స్కూల్ నుంచి వచ్చాక అప్పుడు ఓపెన్ చేద్దాం. మా వాళ్ళకి ఎంత తొందరగా వచ్చిన గిఫ్ట్లన్నీ ఓపెన్ చేసేద్దాం అనేసి, నాకైతే ఇవన్నీ క్లియర్ చేసుకోకపోతే నాకు అసలు మైండ్ పనిచేయదనమాట. ఎంత లేట్ అయినా ఏమైనా సరే ఇవి మొత్తం అన్నీ క్లీనింగ్ అయిపోవాలి నాకు. ఆల్మోస్ట్ అన్నీ సర్దేశాను, మొత్తం తిన్నవి చేసినవి అవన్నీ ప్లేట్స్ గీట్స్ అన్నీ సర్దేసి ఒక టబ్లోకి పెట్టేశాను అనమాట. ఆ టబ్లోంచి మెల్లిగా కవర్లోకి తోసేసి కిందన వెయ్యాలి ఇంకా. అండ్ ఈ డెకరేషన్ అన్ని తీయడానికి నాకు అసలు మనసు రావట్లేదు, కానీ తీయకపోతే నెక్స్ట్ డే లైవ్ ఉంది కదా, సో పొద్దున పొద్దునే ఫైవ్ ఓ క్లాక్ కల్లా లైవ్కి రెడీ అయిపోవాలి. సో దానికోసమని ఒకసారి నన్ను చుట్టూ ఇలా తిప్పేసుకొని ఒకసారి ఒకసారి అలా ఒక్కలమే ఏదైనా పని చేసుకుంటే అది చాలా తొందరగా అవుతుంది. నాకైతే నిజంగా నాకు ఫాస్ట్గా అయిన ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఒక్కదాన్నే ఏదైనా చేసేసుకుంటాను. సో మా వారిని కానీ పిల్లల్ని కానీ మీరు వెళ్ళి శుభ్రంగా పడుకోండి అని చెప్పి వాళ్ళని పడుకున్నాక ట్వెల్వ్ అలా అయ్యింది నాకు. కొంచెం అప్పుడు ప్రశాంతంగా కూర్చొని ఒక్కదాన్నే అవన్నీ నీట్గా తీసుకొని అన్నీ సెట్ చేసేసుకున్నాను అనమాట. దేనికది ఫోల్డ్ చేసేసి నీట్గా ప్యాక్ చేసేసాను మళ్ళీని, ఇంకెవరికైనా యూజ్ అవుతుంది కదా, సో అందుకనే మంచిగా ప్యాక్ చేసాను. సో ఏదైనా మనం అప్పటికప్పుడు చేస్తాం అనుకోని బద్దకిచ్చకుండా ఆ పని అయిపోద్ది. లేదు అంటే బద్దకిచ్చాము అంటే ఇంకా అది నెక్స్ట్ డే అయినా ఆ నెక్స్ట్ డే అయినా అలానే ఉంటాయి కానీ అవ్వవు. సో అందుకనే ఒక పని అయిపోద్ది అన్నట్టు మంచిగా కూర్చొని ఫోల్డింగ్స్ చేసేసుకొని నీట్గా ప్యాక్ చేసేసి పెట్టుకుంటాను. ఎప్పుడు నేను అలాగే ఏదైనా ప్యాక్ చేయగలిగేవైతే శుభ్రంగా ఉండేవైతే మంచిగా స్టోర్ చేసి ఆ నెక్స్ట్ మళ్ళీ యూస్ చేస్తాను అనమాట. రీయూస్ చేయడం నాకు చాలా ఇష్టం. ఆఫ్ కోర్స్ ఇవన్నీ తీసేటప్పుడైతే నాకు నిజంగా చాలా బాధ అనిపించింది, అంత కష్టపడి అన్నీ పెట్టాను కదా తీయాలా అన్నట్టు. కానీ ఇంకా తప్పదు, నెక్స్ట్ మనకి వర్క్స్ ఉంటాయి కదా, సో అవన్నీ అవ్వాలంటే ఇవి తీయాల్సిందే. ఇవన్నీ మొత్తం చేసేసరికి నాకు నిజంగా వన్ థర్టీ ఎంత అయ్యింది. అప్పుడు వెళ్ళి పడుకున్నాను అనమాట. అవన్నీ తీసేస్తే చాలా మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకవైపు ఇలాగా లైవ్ కోసం మళ్ళీ ఏ దేని ప్లేస్లోది అది సెట్ చేసేసాను అనమాట. నా డంబుల్స్, వెయిట్స్ అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్ అది తీసుకొచ్చి రూమ్లో నుంచి మళ్ళీ బయట పెట్టేశాను. సో ఇలా మొత్తం సెట్ అయిపోయింది అనమాట నైట్కే. చాలామంది వచ్చిన గెస్ట్లు కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ అడుగుతున్నారు నా డ్రెస్ గురించి, ఎక్కడ తీసుకున్నావు, చాలా బాగుంది, కలర్ కానీ క్వాలిటీ అన్నీ చాలా బాగున్నాయి అనేసి. సో నేనైతే ఎప్పుడు తీసుకునే స్టోర్లోనే హిమా ఫ్యాషన్స్ మల్కాజ్గిరి అనమాట. మల్కాజ్గిరి అనుటెక్స్ పక్కనే ఉంటుంది హిమా ఫ్యాషన్స్ అనేసి. సో చాలా చిన్న స్టోరు అయినా చాలా మంచి క్వాలిటీ ఉంటాయి. వాళ్ళు అప్పుడప్పుడు మా సైనిక్పురిలో వ్యాన్లో పెట్టి అమ్ముతుంటారనమాట. సో నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడల్లా మంచి కలెక్షన్స్ ఏమైనా ఉంటే వాళ్ళ దగ్గరే తీసుకుంటుంటాను అనమాట. రీసెంట్గా నేను ఏవి తీసుకున్నా అన్ని డ్రెస్సెస్ వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. క్వాలిటీ అయితే సూపర్, ఇంకా ఇంచి చూడక్కర్లేదు, చాలా బాగుంటుంది. అండ్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ప్రైస్ కూడా మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే అన్నీ ఉంటాయి. అసలు ఫిఫ్టీన్ హండ్రెడ్ దాటదనమాట. బెస్ట్ ప్రైస్కి అమ్ముతారు. నేను వేసుకున్న డ్రెస్ ఇదైతే మాకు ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో అంతే.
ఛానల్ పేరు చెప్తే.
టెన్ పర్సెంట్ ఆఫ్ కూడా ఇస్తారు. ఇన్స్టాగ్రామ్లో కూడా వీళ్ళని ఫాలో అవ్వచ్చు. అదనమాట మా పిల్లల బర్త్డే సందడి. మీ అందరికీ కూడా నచ్చే ఉంటుంది కదా. నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే దయచేసి కమెంట్ చేయండి. ఈ వీడియో మొత్తంలో మీకు ఏది నచ్చింది అనేది కమెంట్ చేసి చెప్పండి. ఓకేనా friends? Bye, see you all, love you all.